కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట road, Kavali.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. తెలుగుదేశం అధిష్టానంపై ఆ పార్టీ ఎస్సీ సెల్ అధ్యక్షులు పీటర్ దిక్కార స్వరం వినిపించారు. చిత్తూరులో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, తాను ముప్పై ఐదు ఏళ్లుగా తెలుగుదేశం పార్టీకి కష్టపడి పనిచేశానని, పార్టీ కార్యక్రమాలు చేపట్టి జైలుకు సైతం వెళ్లానని ఆవేదన చెందారు. చిత్తూరు ఎంపీ టికెట్ను స్థానికుడిగా కాకుండా ఆరు వందల కిలోమీటర్ దూరంలో ఉన్న వ్యక్తిని ఎలా ప్రకటిస్తారని పార్టీని ప్రశ్నించారు. కనీసం స్థానికులను కూడా గుర్తించకపోవడం బాధాకరమన్నారు. తనకు ఎంపీ టికెట్ ఇస్తే ఏడు నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలు అందరూ తప్పనిసరి గెలుస్తారని చెప్పారు. కుప్పం నుండి నగరి వరకు అన్ని కులాలలోనూ ఎనభై శాతం తమిళనాడు ద్రావిడులు ఉన్నారని పేర్కొన్నారు. ఏడు నియోజకవర్గాలకు చెందిన తమిళ ద్రావిడులతో, అనుచరులతో, కార్యకర్తలతో సమావేశమై భవిష్యత్తు కార్యాచరణ ప్రణాళికను ప్రకటిస్తానని తెలిపారు. ఇప్పటికైనా పార్టీ అధిష్టానం స్పందించి తనకు న్యాయం చేయాలని, లేని పక్షంలో తాను ఈ ఎన్నికల్లోనే ఎంపీగా తప్పనిసరిగా పోటీ చేసి గెలుస్తానని స్పష్టం చేశారు.
ఎందుకో ఇది ఎలా జరిగిందో మాకు తెలియదు. ఎవరో ఐదు వందల ఆరు వందల కిలోమీటర్లు కాకుండా బాపట్ల నుంచి ఒక మనిషిని ఇంపోర్ట్ చేశారు. ఇది ఎంతవరకు న్యాయమని మాకు తెలియదు. ఈ పార్టీలో మేము కష్టపడినాము. ఈ పార్టీలో చంద్రబాబు అంటే, ఎన్టీ రామారావు గారు అంటే, లోకేష్ అంటే మాకంతా అంత ఇష్టం. మేము చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ చేసినప్పుడంతా కూడా మేము మా చర్చిలంతా ప్రేయర్లు చేయించినాము. నేను వేళాంగణికి వెళ్ళి అతని కోసం బిడ్డగా రావాలి, అతను జైలు లోపల అతను ఏమీ హాని జరగకూడదు, దేవుడా మీ అతనికి పక్కనగా మీరు సేఫ్ సైడ్ ఉండాలి, అతను ఎలాంటి బెయిల్ రావాలని కోరుకొని నేను వేళాంగణి కూడా యాత్ర చేసి నేను ప్రేయర్ చేసి క్యాండిల్ ముట్టించినాను. అంత ప్రేమ పార్టీ అంతా అంత ప్రేమ అయినా పార్టీకి ఎందుకో నా మీద అంత దయించి నేను అడిగేదంతా ఇప్పుడు కూడా ఏమీ అయిపోలేదు. ఎక్కడో ఉండి వచ్చిన ఒక మనిషికి మీరు ఎంపీ టికెట్ ఇచ్చేది నాలాంటి వాళ్ళకి ఒక మళ్ళీ పరిశీలన చేసి నాలాంటి వాళ్ళకి టికెట్ ఇస్తే ఎంపీ టికెట్ డెఫినెట్గా ఈ ఏడు ఎమ్మెల్యేలు కూడా తప్పకుండా గెలుస్తారు. మీరు దయవుంచి ఒక మరు పరిశీలన చేయాలని చంద్రబాబు గారిని నేను పార్టీ అధిష్టానాన్ని కోరుతున్నాను. అతను తప్పకుండా కూడా నాకు ఒక అవకాశం డెఫినెట్గా కల్పిస్తారని నమ్ముతున్నాను. ఇట్లా చేస్తే మాత్రం ఎందుకు పార్టీకి బలం ఎక్కువ ఉంటుంది. ఇంతవరకే నాకు వేయలేదు కాబట్టి, నా పేరు అనౌన్స్మెంట్ రా రాలేదు కాబట్టి మా అరిజన్స్ అంతా కూడా, మా తమిళియన్స్ అందరూ కూడా, నా ఫాలోవర్స్ అందరూ కూడా చాలా బాధాకరంగా బాధలు ఉన్నారు. అటువంటి వాళ్ళని మీరు ఓ ఓదార్పు చేయాలంటే డెఫినెట్గా రీకన్సిడర్ చేసే తీరాలి. ఎక్కడి నుంచి వచ్చిన లో నాన్ లోకల్ మనిషి మీరు వెనక్కి తీసుకొని మా లోకల్లో కుప్పం టు నగరి వరకు ఉన్న మా ప్రజలకు మేము పని చేసుకొని వాళ్ళ పక్కన మేము ఉండి వాళ్ళకి అండదండలుగా ఉండాలంటే నాకు డెఫినెట్గా చంద్రబాబు నాయుడు గారు మీరు మరుపరిశీలన చేయండి, మా రిపోర్ట్ చూసుకోండి. నా రిపోర్టు నాకు బాగుంటే నేను పార్టీలో బలమైన ఒక మనిషి అని తెలిస్తే, లేదు నాకు ఇస్తే పార్టీ ఎమ్మెల్యేలు కూడా ప్లస్ అవుతారని తెలిస్తే మీరు నాకు టికెట్ ఇవ్వండి. నాకు అవసరం లేదు, నేను పార్టీ కష్టపడతాను, పార్టీలో ఉంటాను, పార్టీలో నీ మీరు ఏం చేస్తారో ఆ దారి నేను వస్తాను అని మంచి పేరుతో ఉన్నాను. నేను ప్రజాసేవలో ఎనభై ఎనిమిది ఎనభై తొమ్మిది తొంభై నుంచి నేను ప్రజాసేవలో ఉన్నాను. ట్రస్టులు పెట్టుకొని ప్రజలకు సేవ చేశాను. ఎందుకో ఇది ఎలా జరిగిందో మాకు తెలియదు. ఎవరో ఐదు వందలు ఆరు వందల కిలోమీటర్లు కాకుండా బాపట్ల నుంచి ఒక మనిషిని ఇంపోర్ట్ చేశారు. ఇది ఎంతవరకు న్యాయమని మాకు తెలియదు. ఈ పార్టీలో మేము కష్టపడినాము. ఈ పార్టీలో చంద్రబాబు అంటే, ఎన్టీ రామారావు గారు అంటే, లోకేష్ అంటే మాకంతా అంత ఇష్టం. మేము చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ చేసినప్పుడంతా కూడా మేము మా చర్చిలంతా ప్రేయర్లు చేయించినాము. నేను వేళాంగణికి వెళ్ళి అతని కోసం బిడ్డగా రావాలి, అతను జైలు లోపల అతను ఏమీ హాని జరగకూడదు, దేవుడా మీ అతనికి పక్కనగా మీరు సేఫ్ సైడ్ ఉండాలి, అతను ఎలాంటి బెయిల్ రావాలని కోరుకొని నేను వేళాంగణి కూడా యాత్ర చేసి నేను ప్రేయర్ చేసి క్యాండిల్ ముట్టించినాను. అంత ప్రేమ పార్టీ అంతా అంత ప్రేమ అయినా పార్టీకి ఎందుకో నా మీద అంత దయించి నేను అడిగేదంతా ఇప్పుడు కూడా ఏమీ అయిపోలేదు. ఎక్కడో ఉండి వచ్చిన ఒక మనిషికి మీరు ఎంపీ టికెట్ ఇచ్చేది నాలాంటి వాళ్ళకి ఒక మళ్ళీ పరిశీలన చేసి నాలాంటి వాళ్ళకి టికెట్ ఇస్తే ఎంపీ టికెట్ డెఫినెట్గా ఈ ఏడు ఎమ్మెల్యేలు కూడా తప్పకుండా గెలుస్తారు. మీరు దయవుంచి ఒక మరుపరిశీలన చేయాలని చంద్రబాబు గారిని నేను పార్టీ అధిష్టానాన్ని కోరుతున్నాను. అతను తప్పకుండా కూడా నాకు ఒక అవకాశం డెఫినెట్గా కల్పిస్తారని నమ్ముతున్నాను. ఇట్లా చేస్తే మాత్రం ఎందుకు పార్టీకి బలం ఎక్కువ ఉంటుంది. ఇంతవరకే నాకు వేయలేదు కాబట్టి, నా పేరు అనౌన్స్మెంట్ రా రాలేదు కాబట్టి మా అరిజన్స్ అంతా కూడా, మా తమిళియన్స్ అందరూ కూడా, నా ఫాలోవర్స్ అందరూ కూడా చాలా బాధాకరంగా బాధలు ఉన్నారు. అటువంటి వాళ్ళని మీరు ఓ ఓదార్పు చేయాలంటే డెఫినెట్గా రీకన్సిడర్ చేసే తీరాలి. ఎక్కడి నుంచి వచ్చిన లో నాన్ లోకల్ మనిషి మీరు వెనక్కి తీసుకొని మా లోకల్లో కుప్పం టు నగరి వరకు ఉన్న మా ప్రజలకు మేము పని చేసుకొని వాళ్ళ పక్కన మేము ఉండి వాళ్ళకి అండదండలుగా ఉండాలంటే నాకు డెఫినెట్గా చంద్రబాబు నాయుడు గారు మీరు మరుపరిశీలన చేయండి, మా రిపోర్ట్ చూసుకోండి. నా రిపోర్టు నాకు బాగుంటే నేను పార్టీలో బలమైన ఒక మనిషి అని తెలిస్తే, లేదు నాకు ఇస్తే పార్టీ ఎమ్మెల్యేలు కూడా ప్లస్ అవుతారని తెలిస్తే మీరు నాకు టికెట్ ఇవ్వండి. నాకు అవసరం లేదు, పార్టీ కష్టపడతాను, పార్టీలో ఉంటాను, పార్టీలో నీ మీరు ఏం చేస్తారో ఆ దారి నేను వస్తాను అని మంచి పేరుతో ఉన్నాను. నేను ప్రజాసేవలో ఎనభై ఎనిమిది ఎనభై తొమ్మిది తొంభై నుంచి నేను ప్రజాసేవలో ఉన్నాను. ట్రస్టులు పెట్టుకొని ప్రజలకు సేవ చేశాను. కలవలేదు నాకు, అతను కలవలేదు, నేను అతను కలవలేదు, నాకు అవసరం లేదు. ఎందుకంటే ఒక మానసికంగా అతను ఒక మనిషిగా, ఒక ఎస్సీ మనిషిగా నేను అట్ట మాట్లాడవచ్చు, తప్పేం లేదు. అయినా అతను ఒక లీడర్గా, ఒక క్యాండిడేట్గా వచ్చినాక యాజ్ పర్ క్యాండిడేట్గా నేను వచ్చి అతనిపై కలిసేదని నాకు ఇష్టపడలా. ఒకవేళ నార్మల్గా ఉండేటప్పుడు కలిసే అవకాశం ఉంటే కలుస్తాను. నేను నమ్ముకున్న జీసస్ కానీ, నేను నమ్ముకున్న శక్తిని కానీ నాకు మంచి దారి చూపిస్తుంది. నేను డెఫినెట్గా మంచి దారికి పోతాను. అయినా మాత్రం ఒకటి చెప్పాను, నేను ఎటువంటి పరిస్థితుల్లో ఈ చిత్తూరుకి ఎంపీ కాకుండా పోను, పోతానో ఎక్కడ పోతానో మా ప్రజల దగ్గర ఒపీనియన్ తీసుకొని నేను డెఫినెట్గా ఎంపీ అవుతాను. ఒక మంచి పరిశీలన వస్తుంది. నాకు చంద్రబాబు నాయుడు టికెట్ ఇస్తాడు, నేను నామినేషన్ చేస్తాను. నెక్స్ట్ వాళ్ళు చెప్తే నెక్స్ట్ వాళ్ళు ఏం చెప్తారో తెలుసు కదా. మా పార్టీ వర్కర్స్తో మాట్లాడాలా, ఎందుకంటే కుప్పం టు నగరి వరకు నాకు ఫాలోయర్స్ ఎక్కువ ఉండారు. వాళ్ళందరూ పిలిచి ఒపీనియన్ అడుగుతాను. వాళ్ళు చేస్తామంటే చేస్తాను, లేదు వేరే దారిలో పోమంటే వేరే దారికి పోతాను, లేదు ఏమొద్దు సైలెంట్గా ఉండంటే సైలెంట్ ఉంటాను. నా డెసిషన్ అది కాదు, నేను పార్టీ ఉండాలని ఈ కండువా వేసుకున్నాను. నేను కూడా మార్పించుకోవాలంటే నైటే నేను మొన్ననే కూడా నేను మార్చేసి ఉండొచ్చు. నేను ఆ పని చేయకూడదు, నాకు ఇంకా కూడా పార్టీ నాకు సపోర్ట్ ఇస్తుందని నమ్ముతాను. ఇటు ఉంది కాబట్టి నేను మా ప్రజలతో కూడా మాట్లాడతాను, అయ్యే ఏం చేస్తాము. ఎందుకంటే ఆ ప్రజలు లేకపోతే నేను ఇంతవరకు ఇంత వచ్చేవాడు కాదు. మా అమ్మ నాన్న ఏమి పొలిటీషియన్స్ కాదు, మా ఫ్యామిలీ ఏమి పొలిటీషియన్ ఫ్యామిలీ కాదు. ఏదో మా రఘుపతి నాయుడు గారు ఆ రోజు మా ఎంపీపీ గారు నన్ను ప్రోత్సహించి నన్ను ఈ పార్టీకి తీసుకొని వచ్చి ఆ రోజు నేను ఈ తెలుగుదేశం పార్టీకి వచ్చానంటే Chittoor legend, Chittoor tiger C K Babu గారు, నేను ఎయిటీ నైన్లో సర్పంచ్ అయినప్పుడు రఘుపతి నాయుడు ఉన్న బంధుత్వంతో, ఫ్రెండ్షిప్తో నన్ను అక్కడ పంపించాను. నువ్వు అక్కడికి పోరా, తెలుగుదేశానికి పోని చెప్పి ఆ రోజు సీకే బాబు గారు చెప్పారు. అతను చెప్పిన రోజు నుంచి ఈ రోజు వరకు నేను ఈ పార్టీ కొనసాగుతున్నాను. రఘుపతి నాయుడు నన్ను డెవలప్ చేశాడు తెలుగుదేశంలో. ఆ రోజు దానికోసం వాళ్ళని నమ్మి నేను ఉన్నాను. వాళ్ళంతా ఉండి ఉంటే నేను నిజంగా కూడా ఇంకా పైకి పోయి ఉంటాను. ఇప్పుడు అటువంటి నాయకులు నాకు ఎవరు సపోర్ట్ ఇచ్చి పోయేవాళ్ళు లేదు. అందరూ వచ్చి ఏదో ఎక్స్పెక్టేషన్ చేసి ఇంత ఇట్ట వస్తావు అట్ట పోతావని లెవెల్ ఉన్నారు. నేను ఏది ఇప్పుడు చెప్పేదానికి ఇష్టపడలేదు. నెక్స్ట్ వీక్, నెక్స్ట్ టెన్ డేస్లో నేను మా వాళ్ళంతా కలిపి మాట్లాడేసి వాళ్ళందరూ ఏం చెప్తారు దాని మేరకు నేను డెఫినెట్గా ఫ్రంట్కి పోతాను. అప్పుడు మిమ్మల్ని అంతా పిలిపి మిమ్మల్ని కూడా ఒపీనియన్ అడుగుతాను, నేను ఈ దారి పోతే నాకు మంచి జరుగుతుంది. అప్పుడు మీరంతా కూడా సలహా వేయండి. మీ సలహా మేరకు నేను నేను డెఫినెట్గా ముందుకు పోయి డెఫినెట్గా ఈ చిత్తూరుకి నేను ఒక ఎంపీ అయ్యే అవుతాను, అయ్యే తీరుతానని కూడా మీ సందర్భంగా చెప్తున్నాను. డెఫినెట్గా అదే నేను ఒపీనియన్ చెప్తానని చెప్పినానే. నా నాకు పార్టీ అధిష్టానం నాకు కన్సిడర్ చేస్తూ నమ్ముతున్నాను. అది పార్టీ అధిష్టానం.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట రోడ్, కావలి.